గౌరవెల్లి ప్రాజెక్ట్ పూర్తి చేయలేకపోవడం ప్రాంతానికికరువు తెచ్చింది. మన మాజీ ఎమ్మెల్యే సతీష్ అసమర్థత. గౌరవెల్లి ప్రాజెక్టులు పూర్తి చేయని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ కరువు గురించి మాట్లాడడం విడ్డూరం. నాడు ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే నేడు ఒక గుంట కూడా ఎండి ఉండేది కాదు అని ఈ ప్రాంత ప్రజలకు ఈ కరువే ఉండేది కాదు. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అసమర్థత వలన ఈ ప్రాంతానికి కరువు మొదలైంది. కాంగ్రెస్ మొదలుపెట్టింది కాదు, ప్రజలకు అంతా తెలుసు. రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉండి ప్రాజెక్టులు పూర్తి చేయని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ కరువు గురించి మాట్లాడడం విడ్డూరం. నాడు ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే నేడు ఒక్క గుంట కూడా ఎండి ఉండేది కాదని ఆవేదన. చుట్టూ ఉన్న ప్రాజెక్టులు పూర్తవుతున్న మన ప్రాజెక్టు గురించి పట్టించుకోని మాజీ ఎమ్మెల్యే. ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు కాదన్న హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంకచందు.
హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు రైతుల గురించి, కరువు గురించి మాట్లాడడం జరిగింది. అయ్యా సతీష్ బాబు గారు, 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉండి పక్క నియోజకవర్గంలో ఉన్న సిద్దిపేట నియోజకవర్గము, గజ్వేల్ నియోజకవర్గము మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టుకుంటాడు, రంగనాథ సాగర్ ప్రాజెక్టు కట్టుకుంటారు. 10 ఏళ్ళు అధికారంలో ఉండి గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయని మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ ఈ కరువుకు, హుస్నాబాద్ ప్రాంత ప్రజల యొక్క కరువుకు ముఖ్య కారణం సతీష్ బాబు గారు అని అంటున్నాం. మీరు కనుక 10 సంవత్సరాల అధికారంలో ఉండి ప్రాజెక్టు కనుక పూర్తి చేస్తే ఇవాళ ఏ ఒక్క రైతు యొక్క భూమి కూడా ఒక గుంట కూడా ఎండిపోకుండా ఉండేది. దానికి కారకులు మీరు కాదా అని అంటున్నాం. ఇవాళ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. పొట్లపల్లిలో ఏదైతే చెక్ డ్యాము టిఆర్ఎస్ ప్రభుత్వం నిర్మాణం చేస్తే ఎలా అయితే కూలిపోయిందో, కాళేశ్వరం ప్రాజెక్టు కూడా, కేసీఆర్ కట్టించిన కాళేశ్వరం ప్రాజెక్టు కూడా అలాగనే కూలిపోయింది. ప్రాజెక్టు కూలిపోవడానికి, కరువు తీసుకురావడానికి అక్కడ కేసీఆర్ కారణం. గౌరవెల్లి ప్రాజెక్టు, గండిపల్లి ప్రాజెక్టు కట్టని ఇక్కడి ప్రాంత ప్రజలకు సతీష్ బాబు కారణం. అంతేకాని ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు కాదు అని చెప్పేసి ఈ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటూ, ఈ కరువుకు ముఖ్య కారణం బీఆర్ఎస్ నాయకులు, అది సతీష్ బాబు. 10 ఏళ్ళు మీరు అధికారం